ఈరోజు మనం చెప్పుకునే నీతి కథ జింకపిల్ల సమయస్ఫూర్తి. ఇది ఒక జింకపిల్ల మేత మేస్తూ మందను దాటి ముందుకు వచ్చేసింది. కాసేపటికి దానికి ఓ పులి ఎదురైంది. దాంతో ఒక్కసారిగా భయపడిపోయిందది. జింకను చూడగానే వెతకబోయిన తీగ కాలికి తగిలినట్లుంది. ఈరోజు దీన్ని ఎలాగైనా తినేయాలి అనుకుంది పులి, భయం కనిపించకుండా. పులిరాజా, నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నాను. ఇంతలో మీరే ఎదురుపడ్డారు అంది జింక. దానికి ఆశ్చర్యపోయిన పులి అదేంటి అంది. మా జింకలన్నీ అన్ని జంతువులకన్నా మేమే అందంగా ఉంటామని చెప్పుకుంటున్నాయి. నేను మాత్రం వాటికి పులి నల్లని చారలతో చాలా అందంగా ఉంటుందని చెప్పాను. కాని అవి వినడం లేదు. అసలు పులి అనే జంతువే మాకు తెలియదు. నువ్వు దాన్ని తీసుకొచ్చి చూపించు, అప్పుడు నమ్ముతామన్నాయి. అందుకే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాను అంది. దాంతో పులి ఈ జింక చాలా అమాయకమైందిగా ఉంది, కోరి మరి జింకల దగ్గరకు రమ్మంటుంది అనుకుని దానితో పాటు బయలుదేరింది. కాస్త దూరం వెళ్ళాక ఓ చెరువు కనిపించింది. పులిరాజా, మీ అందమైన చారలు ఇంకా బాగా కనబడాలంటే ఆ చెరువులో స్నానం చేసి రండి అంది జింక. ఎలాగో కాసేపట్లో ఆహారం కాబోతుంది కదా, సర్లే దానిమాట విందాంలే అని చెరువులోకి దిగింది పులి. అదే అదనుగా అక్కడినుంచి పారిపోయింది జింక. స్నానానికి వెళ్ళొచ్చిన పులికి జింక కనిపించలేదు. దాని సమయస్ఫూర్తి అర్థమైంది. ఇక చేసేదేం లేక అక్కడినుంచి వెళ్ళిపోయింది.